ఒక్క సరస్వతి ప్రార్థన అర్థమైతే మొత్తం విద్యా వ్యవస్థ అంతా బాగుపడుతుందండి. మన దేవతా విగ్రహాలు ఏవి కూడా లక్ష్మీదేవి కానీ, పార్వతీదేవి కానీ, సరస్వతీదేవి కానీ, శివలింగం కానీ, విష్ణుమూర్తి కానీ, అయ్యప్ప స్వామి కానీ ఏదైనా సరే ఆ దేవతలు అవతారం ఎత్తడంలో ఒక తత్వం ఉందండి, వెనకాల ఒక ఫిలాసఫీ ఉంది. ఎవరో భక్తుడు కోరితేనే అవతరించారు, సందేహమేలా. ఋషులు తపస్సు చేస్తేనే అవతరించారు. కానీ అలాగే ఎందుకు అవతరించమని అడిగారు? సరస్వతీదేవి అవతారాన్ని మీరు గమనించండి. నాలుగు చేతులు ఉంటాయి దేవతలందరికీ, నాలుగు చేతులు ఉంటాయి. పద్మంలో కూర్చొని ఉంటుంది, తెల్లటి చీర కట్టుకుని ఉంటుంది, దానికి పసుపు రంగు అంచు ఉంటుంది. సాధారణంగా తెల్లటి చీరకు పసుపు రంగు అంచు ఉంటుంది. ఇగో ఇక్కడ పెట్టారుగా పంచ సరిగ్గా, ఇది సరస్వతీదేవి కట్టుకునే పంచ. సరస్వతి పుత్రుడికి పెట్టారు, సంతోషం, ఆనందంగా కట్టుకుంటారు. సరిగ్గా ఆ పసుపు రంగు మనకి ముత్తైదువ చిహ్నం అంటారు, సౌభాగ్య చిహ్నం. కట్టుకుంటే అందంగా కూడా ఉంటుంది అది. అలాగే ఆవిడ తెల్లటి చీర కట్టుకుని బంగారపు రంగు పసుపు రంగు అంచు చీర కట్టుకుంటుంది ఆవిడ. ఈ మొత్తం వర్ణన ఆవిడ విగ్రహాన్ని, అలాగే ఆవిడ నాలుగు చేతులని, అందులో ఉండేటువంటి వస్తువులని బమ్మెరపోతన గారు వర్ణించారు భాగవతంలో. దాంట్లో మన భారతీయ విద్యా వ్యవస్థ, ముఖ్యంగా తెలుగు వాళ్ళ విద్యా వ్యవస్థ అంతా ఉంది. క్షోణితలంబు నిన్నుదురు సోకగ మృక్కిను తింతు సైకత శ్రోణికి చెంచరీక జయ సుందర వేణికి రక్షితామర శ్రేణికి రక్షితామర శ్రేణికి తోయజాత భవచిత్త వశీకరణైక వాణికిన్ వాణికి అక్షదామ శుక వారిజ పుస్తక రమ్య పాణికిన్. క్షోణితలంబు నిన్నుదురు సోకగ మృక్కిను తింతు. దేవతా విగ్రహాల ముందు పిల్లల చేత సాష్టాంగ నమస్కారం చేయించాలి. ఇంట్లో గుర్తుపెట్టుకోండి, మా బోటుగాళ్ళు కనపడగానే కాళ్ళ మీద బారేయడం కాదు ఇక్కడ. ఇంట్లో పూజా మందిరంలో దేవతా విగ్రహాల దగ్గర సాష్టాంగ నమస్కారం చేయమని చెప్పాలి. వాళ్ళ శిరస్సు అమ్మవారి పాదాలకు తాకాలి. అప్పుడు ఆ అనుభూతి కలుగుతుంది, ఆ కరుణ ప్రసరిస్తుంది, డబ్బు వస్తుంది, చదువు వస్తుంది, మోక్షం కూడా వస్తుంది, అన్నీ వస్తాయి ఖచ్చితంగా. ఒక్క నమస్కారంతో అన్నీ వస్తాయి. ఎందుకంటే నమః అనే శబ్దంలోనే ఉంది ఆ గొప్పతనం అంతా కూడా. దాన్ని తిరగేయండి, మనహ. సంస్కృత భాష గొప్పతనం అది. నమః తిరగేస్తే మనహ. నమః అంటే నమస్కారం, మనహ అంటే మనస్సు. ఎప్పుడూ నమస్కారం మనఃపూర్వకంగా చేయాలి, మొక్కుబడి దండాలు పెట్టద్దు ఇక్కడ. అందుకే మనహ నమః రెండూ నపుంసకలింగాలే, రెండిటికి రూపాలు కూడా ఒకలాగే ఉంటాయి. నమః నమసి నమాంసి నమః నమసి నమాంసి మనహ మనసి మనాంసి.
నమః తిరగేస్తే మనః అంటే మనఃపూర్వకంగా నమస్కారం చెయ్యాలి దేవతలకి, మనుషులకి, ఎవరికైనా సరే. అప్పుడు కటాక్షం ప్రసరిస్తుంది. అందుకని నిన్నుదురు సోకగ మృక్కిని తుంతు, నేలకి నుదురు తగిలేలాగా నీ పాదాలకి నమస్కారం చేస్తున్నానమ్మా అని ఆవిడ్ని వర్ణించాడు. చివరి పాదంలో చెప్పాడు విద్యా వ్యవస్థ అంతా. అక్షదామ శుక వారిజ పుస్తకరమ్య పాణికిన్. నాలుగు చేతుల్లో సరస్వతీదేవి ఏం ధరిస్తుంది అంటే ఒక చేతిలో జపమాల ధరిస్తుంది, ఇంకో చేతిలో చిలుకని దాల్చి ఉంటుంది, ఇంకో చేతిలో పద్మం ధరించి ఉంటుంది, ఇంకో చేతిలో పుస్తకం ధరించి ఉంటుంది. మీరు అక్కడ విగ్రహాన్ని చూడండి, ఒక చేతిలో జపమాల ఉందా లేదా, ఇంకో చేతిలో పుస్తకం ఉందా లేదా, కానీ మిగిలిన రెండు చేతుల్లో వీణ ఉంది. ఇందులో చెప్పినవి లేవు, గమనించాలి. అదే సూక్ష్మబుద్ధి పరిశోధన అంటే అది. పద్యాలు కంఠస్థం చేయడం కాదు ఊరికే ఇక్కడ. మరి సరస్వతి మీద చెప్పిన పద్యం కదా పోతన గారు. ఆయన ఒక చేతిలో జపమాల ఉందన్నాడు, అక్కడ ఉంది. ఒక చేతిలో పుస్తకం ఉందన్నాడు, అక్కడ ఉంది. ఇంకో రెండు చేతుల్లో చిలుక పద్మం ఉంటాయని చెప్పాడు, అవి లేవు అక్కడ. చూసుకోండి, మీకు చిలుక లేదు, పద్మం కింద ఉంది, చేతుల్లో లేదు. కింద ఉంటే కుదరదు, చేతుల్లో ఉండాలి. ఎందుకంటే సుఖ వారిజ పుస్తకరమ్య పాణికి, నా పాణి అంటే చెయ్యి, పానీపూరిలో పాణి కాదు ఇది, పాణి అంటే చెయ్యి. చేతుల్లో పట్టుకున్నావమ్మా అన్నాడు ఆయన. మరి చేతిలో పట్టుకుందా పద్మాన్ని? లేదే. అంటే పోతన గారు అబద్ధం చెప్పినట్ట? చెప్పడు కదా. ఇక్కడే మనం ఒక సూక్ష్మ రహస్యాన్ని గ్రహించాలి. పోతన గారు వర్ణించింది శారదాదేవిని, మనం చూస్తున్నది సరస్వతీదేవిని. తేడా ఉంది ఇద్దరికి. శారదా రూపం వేరు, సరస్వతీదేవి రూపం వేరు. శారద వైదిక విద్యాధిదేవత, సరస్వతీదేవి లౌకిక విద్యాధిదేవత. మన ఇంజనీరింగ్లు మెడిసిన్ల వాటికి అనుగ్రహించేది ఈవిడ, వేదాలు శాస్త్రాలు అనుగ్రహించేది ఆవిడ. వేద విద్యని శారద అంటారు, లౌకిక విద్యలని సరస్వతి అంటారు. సంగీతం కూడా లౌకిక విద్యే, అందుకని సంగీతానికి సంబంధించిన వీణ ఆవిడ చేతుల్లో పెట్టారు. సంగీతానికి కూడా మూలం సరస్వతే, సాహిత్యానికి మూలం సరస్వతి. రెండిటికి వేరే దేవతలు అక్కడ సంగీత సరస్వతి, సాహిత్య సరస్వతి అంటారు. వేరే దేవతలు ఎక్కడా లేరండి ప్రత్యేకంగా, రెండిటికి సరస్వతి. అందుకని ఈవిడ సరస్వతి రూపం. పోతన గారు వర్ణించింది శారదా రూపం. మరి ఆ రూపం ఎక్కడుందండి? శృంగేరి పీఠం వారు ప్రకటించే శారదాంబ చిత్రం చూడండి, ఖచ్చితంగా ఆవిడ చేతుల్లో వీణ ఉండదు. పైగా ఆవిడ ఇలా కూర్చోదు. ఈవిడ ఎలా కూర్చుంది? ఇలా కూర్చుంది. ఈవిడ ఒక కాలు ఇలా పెట్టి ఇలా కూర్చుంది, కింద పద్మం ఉంటుంది. సరస్వతీదేవి కూర్చునే విధానం అది. శృంగేరి శారదాదేవి అలా కూర్చోదు, శుభ్రంగా ఇలాగా భోజనాన్ని కూర్చున్నట్టే కూర్చుంటుంది, భాష్యం పెట్టేసి అలా అదో పద్ధతి. అది అలా కూర్చోవడం భోజనం కోసం కాదు అక్కడ, అదో పద్ధతి. ఆవిడ చేతుల్లో వీణ ఉండదు. కానీ మీరు పరిశీలిస్తే ఈ జపమాల పుస్తకంతో పాటుగా ఒక చేతిలో చిలుక, ఇంకో చేతిలో పద్మం ఆవిడ చేతుల్లో ఉంటాయి. బమ్మెరపోతన గారు వర్ణించింది శారదామాతని. అంటే ఈవిడికి కూడా మూలమైనటువంటి దేవతను వర్ణించాడు. ఎందుకు వర్ణించాడు? లౌకిక విద్యలు ఎన్ని నేర్చుకున్నా సరే లౌకిక విద్యలు ఎన్ని నేర్చుకున్నా సరే వేద విద్య, అంతిమంగా వేదాంత విద్య నేర్చుకుంటే తప్ప జీవితం సఫలం కాదు. లౌకిక విద్యలంటే మనం నేర్చుకుంటున్న బిఏలు, ఎంఏలు, బీటెక్లు, ఎంటెక్లు, ఇన్ని చదివినా బీటెక్ అంటే టెక్కు, ఎంటెక్ అంటే యమాటెక్కు, అంతే. దీనివల్ల వచ్చేది ఏం లేదు. మనం చూస్తూనే ఉన్నాం అక్కడ పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటాడు, కొంచెం ఉద్యోగంలో తేడా వచ్చేసరికి సీలింగ్ ఫ్యానాయ విద్మహే చున్నీ కంఠాయ ధీమహి. ఇంకెందుకండి నీ సాఫ్ట్వేర్ పని లేక? నువ్వు ఎందుకు చదివావు బీటెక్? జీవితంలో తేడా వస్తే తట్టుకోలేవా? భార్యతో తగాదా వస్తే తట్టుకోలేవా? భర్తతో తగాదా వస్తే తట్టుకోలేవా? 4 పెళ్లి సంబంధాలు విఫలమైతే వెనక్కి వెళ్ళిపోతే తట్టుకోలేవా? ఉద్యోగం రాకపోతే తట్టుకోలేవా? ప్యాకేజీ లేకపోతే తట్టుకోలేవా? నీకు చదువు దేనికే పని లేక? దీనికోసం కోట్లు ఖర్చు ఇక్కడ. ఏదో ఎల్కేజీ దగ్గర నుంచి 1,00,000 రూపాయలు కడుతున్నాం, దేనికండి? ఆలోచింతురుగాక. ఇంత ఖర్చు పెట్టి ఎకరాలు అమ్మేసి జీవితాలు అమ్మేసి చదివిస్తున్నామే, వీళ్ళు ఆత్మహత్యలు చేసుకోవడానికమ్మా మనకి గర్భశోకానికా ఇది? 9 మంది పిల్లలు ఉన్నారు మా ఇంట్లో, అనేక రకాల కష్టాలు ఉన్నాయండి. ఎవ్వరూ ఆత్మహత్య చేసుకోలేదు, మా అమ్మా నాన్న అసలే చేసుకోలేదు. 9 మంది, నేను తొమ్మిదో వాడిని. తొమ్మిదో వాడిని కూడా 325 అష్టావధానాలు, 10 శతావధానాలు, ఒక సహస్రావధానం చేసే విధంగా నా తల్లి నన్ను తీర్చిదిద్దింది ఆవిడ. తొమ్మిదో వాడిని నేను, నా తర్వాత సంతానం లేదు. అందుకని చివరి బిడ్డని అశ్రద్ధ చేయలేదు ఇక్కడ, అశ్రద్ధ చేయలే. నేను అష్టావధానం చేసిన కొత్తలో మొదటి అష్టావధానం చేయగానే మా అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ నేను 8 మందిని గెలిచానమ్మా, నేను 8 మందిని గెలిచానమ్మా అన్న సంతోషం కదా, చిన్న వయసు కదా, అందుకని గర్వంగా ఉంటుంది. నేను 8 మంది పండితుల్ని అలా నిలబెట్టేశానమ్మా అన్నాను. అంటే ఆవిడ ఏమని తెలుసా, ఎందుకు నిలబెట్టవురా, నిన్ను కనడానికి 8 రోజులు గోడకి నిలబడ్డాను రా నేను అని చెప్పిందమ్మా ఆవిడ. 8 రోజులు నా తల్లిని గోడకి నిలబెట్టారమ్మా. అలా నిలబడితే బయటపడిన పిండం ఇది, బయటపడిన పిండం సామాన్యమైన పిండం కాదు. నా పుట్టుకలోనే ఘర్షణ ఉంది, అందుకే నేను సమాజంతో ఘర్షణ పడతా, ధర్మం కోసం కొట్లాడతా, ధర్మం కోసం ప్రాణం పోగొట్టుకుంటా. నా తల్లి నన్ను 8 రోజులు నొప్పులు పడి కన్నది సుతిమెత్తగా మాట్లాడడానికి కాదండి, సుత్తెట్టి కొట్టడానికే మాట్లాడింది ఖచ్చితంగా. పువ్వుల్లా మాట్లాడి అందరినీ మనస్సుల్ని రంజింపజేసి కోట్లు సంపాదించుకుందుకు నా తల్లి నన్ను కల్లా ఘర్షణ పడు పడు, నీ ముద్ర మిగలాలి, బతికినా చచ్చినా సరే ఇది garikipati నరసింహారావు అనుకోగలిగితే చాలు, ఇంకేం అక్కర్లేదు ఈ శరీరానికి. ఇప్పటికే 64 ఏళ్ల వయస్సుకి ఇప్పటికే ఆ ముద్ర పడింది. హైదరాబాదులో కాదు, ఏ నగరానికి ఆంధ్ర తెలంగాణలో నేను వెళ్ళినా కారులో వెడుతుంటే ఆటోలో వెళ్ళేవాళ్ళు, బస్సులో వెళ్ళేవాళ్ళు, క్లీనర్లు, డ్రైవర్లు, అన్ని రకాల వర్గాల వాళ్ళు దూరం నుంచి చూసి నమస్కారం చేస్తున్నారమ్మా. బ్రతుకు ధన్యమైంది, నా తల్లి కష్టం ఫలించింది, నా తల్లి కష్టం ఫలించింది.
నాకు వాళ్ళ దండం పెట్టినప్పుడల్లా మా అమ్మ పడిన నొప్పులు గుర్తొస్తాయి నాకు. నీ నొప్పులు ఫలించాయమ్మా, నీ నొప్పులు ఫలించాయి. అన్ని నొప్పులు పడి 8 రోజులు గోడకి నిలబడి నన్ను కనకపోయి ఉంటే ఈ దేశానికి అవకాశం దక్కేది కాదు కదా, ఈ పద్యాలు దక్కేవి కాదు కదా, ఈ అవధానాలు దక్కేవి కాదు, ఈ ప్రవచనాలు దక్కేవి కాదు, ఈ సాగరఘోష మహాకావ్యం దక్కేది కాదు కదా. మనం ఎంత ఎత్తుకు ఎదుగునానంటే ఆ తల్లిదండ్రులు పడిన కష్టాన్ని, మన బంధుమిత్రులు మన కోసం చేసినటువంటి త్యాగాన్ని, మన గురువులు మన కోసం పడిన పాటలని మర్చిపోకూడదండి. నాకు ఏ సత్కారం ఎవరు చిన్న తులసాకు చేతిలో పెట్టినా నాకు చదువు చెప్పిన ఉపాధ్యాయులు కూడా నాకు గుర్తొస్తారు. ఆ మాస్టర్ ఎంత బాగా చెప్పాడు, ఎంత బాగా చెప్పాడు, కొట్టి మరీ చెప్పాడు, అందుకే బాగా వచ్చింది. ఇప్పుడు కొట్టడం కాదు, మాట అనడానికి కూడా భయపడి చచ్చిపోతున్నారు మాస్టర్లు ఎక్కడ. ఎందుకంటే అనగానే జనం వచ్చేస్తారు, మా వండు కొడతావా, మా వండు కొడతావా, చదువు రాదమ్మా, గట్టిగా మాస్టర్ మందలించకపోతే చదువు రాదు ఇక్కడ. ఆ మాత్రం స్వేచ్ఛ ఉపాధ్యాయుడికి ఉండాలి. ఉపాధ్యాయుడు కొట్టాడని తిట్టాడని ఇంటికి వచ్చి చెబితే ఇంకో దెబ్బ మనం కొట్టాలి, నోరు మూసుకోమని చెప్పాలి, దెబ్బకు చదువు వస్తుంది. అందుకని పిల్లాన్ని సమర్థించుకుంటూ మనం బడికెళ్ళి గొడవ పెడుతుంటే చదువు ఎలా వస్తుంది అంటే గొడవలే వస్తాయి. ఆ ధోరణి ముందు తల్లిదండ్రులు రావాలి ఖచ్చితంగా. మాస్టర్ కొడుతూ చెబుతున్నారా పని లేకుండా చెప్పకూడదు, తప్పు. మాస్టర్ అంటే గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు అని చెప్పాలి ఖచ్చితంగా. అంతేకాని ఆ మాస్టర్ మీద తగాదాకి వెళ్ళి ప్రిన్సిపాల్ని పిలిచి ఆ మాస్టర్ని పిలవండి అని పిల్లాడి ముందు మాస్టర్ని అవమానిస్తే ఇక వాళ్ళు మళ్ళీ పాఠాలు చెప్పగలరా అండి? ఆలోచించండి ఎక్కడ వ్యవస్థ దెబ్బతింటుందో. మనం మారం, దేశమంతా మారాలని ఆలోచిస్తాం. ఇక్కడ మనం మారం. ఇక్కడ మన అహంకారాలు అహంకారాలాగే ఉంటాయి, దేశమంతా మారిపోవాలి. మనలో రావాలి ముందు. ఆ చెప్పిన దాన్ని మనం ఎందుకు చేయలేకపోతున్నాం? అప్పుడు అర్థమవుతుంది ఖచ్చితంగా. అందుకని వైదిక విద్య ఎందుకు శారదాదేవిని వర్ణించాడు పోతన గారంటే, నువ్వు లౌకిక విద్యలు బీటెక్లు, ఎంటెక్లు, సాఫ్ట్వేర్లు, హార్డ్వేర్లు ఎన్ని చదివినా సరే భక్తి జ్ఞాన వైరాగ్యాలు నీకు వంటబట్టే వరకు నీ జీవితం సఫలం కాదు. ఈ మూడు వంటబట్టిన వాళ్ళు కాబట్టే పూర్వం వాళ్ళు మా అమ్మగారు కానీ మీ అమ్మగారు కానీ మా నాన్నగారు కానీ మీ నాన్నగారు కానీ ఎవ్వరూ ఆత్మహత్యలు చేసుకోలేదు. జీవితం అంటే ఇంతే, కష్టం ఉంటుంది, సుఖం ఉంటుంది, నష్టం ఉంటుంది, లాభం ఉంటుంది, జయం ఉంటుంది, అపజయం ఉంటుంది అని ఆలోచించారు. అబ్బే ఇప్పుడు యువతరం అలా లేరండి. వాళ్ళకి నేర్పిన విధానం అదమ్మా, వెంటనే వచ్చేయాలి, ఏదైనా సరే వెంటనే వచ్చేయాలి. ఎందుకంటే వెంటనే వెంటనే రావడం ఏంటండి, వెంటనే కాలకృత్యాలు కూడా అవ్వట్లేదమ్మా, చచ్చిపోతున్నాం ఇక్కడ. వెంటనే ఎందుకు అవుతుందండి ఏదైనా? అలా బయలుదేరారు. ఎందుకో తెలుసు, వాళ్ళ తప్పు కాదండి, మనమే వాళ్ళని ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో చేర్చాం. వాళ్ళు ఏం చేశారు, పొద్దున్న పరీక్ష పెట్టారు, మధ్యాహ్నం రిజల్ట్ చెప్పారు, ఇలా చదువు అంతా సాగింది. కాబట్టి వాళ్ళ బుర్రలో ఏం పట్టింది, నేను పొద్దున్న కష్టపడితే మధ్యాహ్నానికి ఫలితం వచ్చేయాలి. ఆ పాఠశాలలో చేర్చడమే తప్పు. మేము క్వార్టర్లీ పరీక్షలు రాస్తే మా మాస్టర్లు మాకు మార్కులు చెప్పేసరికి హాఫ్ ఇయర్లీ పరీక్షలు వచ్చాయి. అంతవరకు దిద్దుతూనే ఉండేవాడు ఆయన.
ఏమంటే మాస్టర్ ఇంతకాలం పట్టింది దిద్దడం, మీరు రాసే వేధవరాతలు దిద్దడానికి ఇంకో జన్మ అయినా సరిపోతుంది తిట్టేవాడు పైగా. మీరు రాసే వెధవరాతలు దిద్దాలంటే ఇంకో జన్మైనా సరిపోదరా అని తిట్టేవాడు. అవునమ్మా నిజమే, 100 మంది పేపర్లు దిద్దాలి, ఆయనకు నెలలు పట్టదా, చచ్చిపోతాం ఈలోపు పట్టనే. అబ్బే చెప్పేయాలి చెప్పేయాలి, స్పాట్ స్పాట్. అదే ఆన్లైన్ బిజినెస్ వచ్చింది ఇవాళ, స్పాట్ స్పాట్. ఇక్కడ నొక్కాలి, అమెరికా నుంచి వస్తూ సాయంత్రానికి ఇక్కడికి వచ్చి ఇంటికి వచ్చేయాలి, బ్యాంకులో డబ్బులు పోవాలి, సాయంత్రానికి సర్వాంగ క్షౌరం అయిపోవాలి, మన్నాడు వీధిలో నిలబడాలి. అంత కంగారు ఎందుకండి? ఓ 10,000 రూపాయలు వస్తువు కొంటున్నామంటే మన దగ్గర 1,00,000 రూపాయలు నిలవ ఉండాలండి. అదే ఆర్థిక సిద్ధాంతం చాణక్యుడు చెబుతాడు. 1,00,000 రూపాయలు నీ దగ్గర ఏ ఖర్చు లేకుండా నిలవ ఉంటే 10,000 ఖర్చు పెట్టు, 90,000 దాచుకో. 10,000 పెట్టుకుని 1,00,000 కొంటాడు వీడు, 90,000 అప్పే, ఎక్కడి నుంచి తీరుస్తాడో తెలియదు. ఇది ఎందుకు వచ్చింది వీళ్ళకి? పిల్లల్ని అనవలసిన అవసరం లేదండి, యువతరాన్ని అనవలసిన. మనం దిక్కుమాలిన పాఠశాలలో చేర్చాం కదా, వాళ్ళు ప్రతిరోజు పరీక్షలు పెట్టారు. గర్భిణీ స్త్రీకి కూడా ఇన్ని పరీక్షలు ఉండవు ఎక్కడ. Test test test. 9 నెలలు గర్భం వచ్చినా ఏదో నెలకోసారి చూస్తారు అక్కడ. ఇప్పుడు రోజు పరీక్షే, రోజు ఫలితం, రోజు టెన్షన్, రోజు తిట్లు, రోజు దండకాలు. ఈ దరిద్రపు వ్యవస్థ నుంచి బయటపడాలి అంటే విద్యకు లక్ష్యం భౌతిక జీవితం కాదు, డబ్బు సంపాదించడం కాదు, పదవులు పీఠాలు కాదు, ఆత్మజ్ఞానం పొందడం ఒక్కటే విద్యకి లక్ష్యం. అందుకే శారదాదేవిని వర్ణించాడు. అందుకే ఏం పెట్టాడండి? అక్షధామ సుఖవారిజ పుస్తక రమ్య పాణికిన్, అక్షధామ సుఖవారిజ పుస్తక రమ్య పాణికిన్. అక్షధామ జపమాల, సుఖము చిలుక, వారిజం పద్మం, పుస్తకం పుస్తకం. ఈ నాలుగు ఎందుకు పెట్టారండి? పుస్తకం ధర్మానికి ప్రతీక. పుస్తకంలోనే ధర్మాలన్నీ ఉంటాయి. ఆ పుస్తకం తెరిస్తే అన్ని నీతులే కదా ఉండేది, అందుకని ధర్మాలు ఉంటాయి. అడుసు తొక్కనేలా, కాలు కడుగనేలా, పెందలకడనే నిద్రలేము, వేళకు అన్ని పనులు చేయము, ఇవన్నీ పుస్తకాల్లో ఉంటాయి. చిన్నప్పుడు నేర్పేవారు, సత్యమునే పలుకుము అంటూ. అంచేత పుస్తకం ధర్మానికి ప్రతీక. అర్థం పద్మం అర్థానికి ప్రతీక. పద్మంలోంచే కదమ్మా లక్ష్మీదేవి పుట్టింది. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి విశ్వప్రియే విష్ణు మనోనుకూలే త్వత్పాద పద్మం మయి సన్నిధత్స్వ. అక్కడ లక్ష్మీదేవి చిత్రాన్ని చూడండి, ఆవిడ పద్మంలో కూర్చొని ఉంటుంది, రెండు చేతుల్లో పద్మాలు ధరించి ఉంటుంది. పద్మం అర్థ.